Welcome to CMD News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. కోవూరు నియోజకవర్గంలో అక్రమ లేఅవుట్లను తాను ప్రోత్సహించనని, రాష్ట్ర ప్రభుత్వం అక్రమ లేఅవుట్ల క్రమబద్ధీకరణ చేసుకునేందుకు వెసులుబాటు కల్పించిందని, ఈ లేఅవుట్ల రెన్యువేషన్లు సద్వినియోగం చేసుకోవాలని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అన్నారు. శుక్రవారం కోవూరులో లేఅవుట్ల రెన్యులైజేషన్పై అవగాహన కార్యక్రమంలో నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డితో కలిసి ఆమె పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, గత ప్రభుత్వంలో నియోజకవర్గంలో 536 ఎకరాల్లో 123 అనధికారిక లేఅవుట్లను అధికారులు గుర్తించడం జరిగిందని, వీటిని ప్రతి ఒక్కరూ రెగ్యులైజేషన్ చేసుకోవాలన్నారు. వీటిపై నాయకులు, అధికారులు వారికి అవగాహన కల్పించాలన్నారు. అక్టోబర్ 24 లోపు రెగ్యులైజేషన్ చేసుకుంటే ప్రభుత్వం 50% రాయితీ కల్పిస్తుంది అన్నారు. అనంతరం నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి మాట్లాడుతూ, ప్రతి ఒక్కరూ నుడా అనుమతులు తీసుకొని రెగ్యులైజేషన్ చేసుకోవాలన్నారు. అలా చేసుకుని లేఅవుట్లపై చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. కోవూరు నియోజకవర్గంలో లేఅవుట్లపై సానుకూలంగా స్పందించిన ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జేసీ కార్తిక్, టీడీపీ నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
ఎంత వేగంగా.
ఇక్కడున్న ప్రతి ఒక్క అధికారికి చెప్తున్నాను నేను, రియల్ ఎస్టేట్ ఎవరైతే ఓనర్స్ ఉన్నారో వాళ్ళందరినీ పిలిచి ఒక మీటింగ్ పెట్టండి, వాళ్ళకి అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయండి. వాళ్ళకి అన్నీ తెలుసుంటాయి రియల్ ఎస్టేట్ వాళ్ళకందరికీ. ఎందుకంటే ఇప్పుడు కొత్తగా ఈ 14 నెలల్లో లేఅవుట్లు వేసిన వాళ్ళు చాలా తక్కువ, గత ప్రభుత్వంలో లేఅవుట్ వేసిన వాళ్ళే ఎక్కువ. వాళ్ళు అప్పుడు ఎలా లేఅవుట్లు వేశారో, ఎవరికి ఎంత సపోర్ట్ చేశారో, ఏం చేస్తే వాళ్ళు లేఅవుట్లు వేసుకున్నారో, ఎన్ని అక్రమ లేఅవుట్లు వేసాయో, ఈ రోజు లేఅవుట్ వేసుకుంటుంటే వాళ్ళ పరిస్థితి ఏందో, ఈ రెండు కంపేర్ చేసుకుంటే వాళ్ళకే అర్థమవుద్ది. నేను దాన్ని మళ్ళీ వివరించాల్సిన అవసరం కూడా లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎవరు రియల్ ఎస్టేట్ వాళ్ళు ఉన్నా మీకు ఎటువంటి నష్టము జరగట్లేదు. కాబట్టి ఈరోజు మీరుగా మీరు వాలంటరీగా ముందుకొచ్చి ప్రభుత్వానికి చెల్లించాల్సిన 7% చెల్లించి వాటిని అప్రూవ్డ్ లేఅవుట్గా చేసుకుంటే రాబోయే రోజుల్లో కూడా మీకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉంటాయి. కాబట్టి దీన్ని తప్పకుండా అందరూ రియల్ ఎస్టేట్ వాళ్ళు కోవూరు కాన్స్టిట్యున్సీలో చేయాలని చెప్పి నేను చెప్తున్నాను. నేనైతే వాళ్ళకి చేయొద్దు వీళ్ళకి చేయొద్దు నేను ఎవరికి రికమెండేషన్ చేయను. ప్రతి ఒక్కరూ అప్రూవ్డ్ లేఅవుట్స్ చేసుకోవాల్సిందే. కాబట్టి వాళ్ళకి అధికారులు, పంచాయతీ సెక్రటరీలు ముఖ్యంగా ఎవ్వరు కూడా ఎక్కడ తప్పటడుగు లేకుండా నేరుగా మీ బాధ్యత ఏదో అది చేయండి, వాళ్ళకి వివరించండి, వాళ్ళ ద్వారా ప్రభుత్వానికి వచ్చే డబ్బులు కట్టించండి. దాని ద్వారా రాబోయే రోజుల్లో మనము వాళ్ళ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవచ్చు, ఏ డ్రైన్స్ రోడ్లో వేసుకోవచ్చు అని చెప్పి చెప్పండి. అలాగే లేఅవుట్ నుడా రూల్స్ ప్రకారం ఏదైతే ఉందో, ఎంత స్థలం వదలాలో యాజ్ పర్ రూల్స్ ప్రకారమే లేఅవుట్ వేయాలని చెప్పి కూడా మీరు అందరికీ కోవూరు కాన్స్టిట్యున్సీలో చెప్పచ్చు. ఇక్కడ నేను ఒకటే చెప్తున్నాను, ఏ నాయకుడు వచ్చి మమ్మల్ని అడిగారమ్మా మేము చేశాము అని చెప్పే విధానం ఇక్కడ వద్దు. మీ పని మీరు రూల్స్ ప్రకారం చేయండి. మిమ్మల్ని ఎవరు ఇబ్బంది పెట్టరు, ఎవరి కోసము మీరు అలా చేయక్కర్లేదు. అలాగే నాయకులు కూడా ఎవరైనా రియల్ ఎస్టేట్ వ్యాపారులు మీకు తెలుసుంటే వాళ్ళకి మీరు వివరించండి. ఇది వరకైతే మీరు 14% కట్టాల్సి వచ్చేది, ఇప్పుడు 7% కడితే మీరు లక్షణంగా లేఅవుట్లు వేసుకోవచ్చయ్యా. మనకి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన గొప్ప అవకాశం ఇది. అదే కాకుండా ఆ డబ్బులతో మన ఊళ్ళు బాగుపడతాయి. కాబట్టి మీరందరూ ముందుకెళ్ళి 7% కట్టి ఈ అన్అప్రూవ్డ్ ఆల్మోస్ట్ మనకి 500 ఎకరాల్లో అన్అప్రూవ్డ్ లేఅవుట్ ఉంది. ఈ 128 లేఅవుట్స్ కలిపితే 536.82 ఎకరాలు ఉంది. ఇంత ఎకరాల్లో అన్అప్రూవ్డ్ లేఅవుట్స్ చేస్తున్నారు. సో దీనికి సరిపోయే మనకి 7% కడితే మన ఊర్లకి అన్నిటికీ మనం అది లేదు ఇది లేదు అనుకోకుండా మనం పని చేసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఈ ఎల్ఆర్ఎస్ మీటింగ్ పెట్టడం కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్ కల్పించాలని, అధికారులు బాధ్యతాయుతంగా ప్రవర్తించాలని, ప్రతి ఒక్కరికి మీ దగ్గర వచ్చిన వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పి యాజ్ పర్ రూల్స్ మీరు వేసుకుంటే మీకు ఏంటో బెనిఫిట్స్ వాళ్ళకి చెప్పి వాళ్ళ చేత మీరే రిక్వెస్ట్ చేయించాలని చెప్పి కూడా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇప్పుడు ఒక డేట్ కూడా పెట్టారు, ఆ డేట్లో ఇస్తే మీకు వాళ్ళకి ఇంకా రాయితీ ఉంటుందని చెప్పి, సో అది కూడా ఎక్స్ప్లెయిన్ చేయండి. అతి త్వరలో ఇక్కడున్న ఎంపీడీఓస్, పంచాయత్ సెక్రటరీస్, అందరూ ఎంఆర్ఓస్, మున్సిపల్ కమిషనర్ గారు అందరూ కలిసి ఈ 123 లేఅవుట్స్ ని అప్రూవ్డ్ లేఅవుట్స్ గా చేయించగలగాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం.
మా నుడా స్టాఫ్కి, ఎంఆర్ఓస్, ఎంపీడీఓస్, పంచాయతీ సెక్రటరీలు, అదే రకంగా సర్వేలకి, ముఖ్యంగా నా మీడియా మిత్రులకి అందరికి కూడా నా నమస్కారాలు. ఈరోజు ప్రశాంత్ రెడ్డి గారు మాట్లాడిన మాటలు చూస్తే నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఏ ప్రజాప్రతినిధి ఏం చేస్తారు, ఎవరో అక్రమ లేఅవుట్లతో మాట్లాడుకోవటం, వాళ్ళ ద్వారా ఏం చేయాలో అది చేసుకోవడం వెళ్ళిపోయారు కొంతమంది. అటువంటి జరగవు. అందరూ కూడా మీరు రెగ్యులర్ చేసుకోవాలి, ప్రభుత్వానికి మనం ఉపయోగపడాలి, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకోమని చెప్పినటువంటి ఒక మంచి ఉక్కు మహిళ మా ప్రశాంత్ రెడ్డి గారు అని చెప్పి నేను మనం చేస్తాం.
నేను రెండే రెండు విషయాలు చెప్తాను, ఎందుకంటే ఆవిడకి ఒక మంచి కలెక్టర్ ట్రాన్స్ఫర్ చేశారు, ఆయన కలిసే టైము అయిపోయింది. ఇప్పుడు 11:30 రమ్మన్నారు ఆయన. దీంట్లో ఎల్ఆర్ఎస్ పథకంలో రెండు ఉన్నాయి. ఇంతకుముందు ఫ్లాట్ ఓనర్లు అమ్మేసుకున్నారు. గత ప్రభుత్వంలో వాళ్ళ ఇష్టం వచ్చినట్టు లేఅవుట్లు వేశారు, అడిగేవాడు లేడు. శాసనసభ్యులు వాళ్ళకి కావాల్సిన వాళ్ళ ఇళ్ళకి వెళ్ళిపోయింది. లాస్ట్కి నష్టపోయింది ఎవరు? ఒక మధ్యరకం కుటుంబీకులు, ఫ్లాట్లు కొన్నటువంటి ఎంప్లాయీస్, పేద ప్రజలు. ఈరోజు వాళ్ళకి బిల్డింగ్ అప్రూవల్ లేదు. ఇంతకుముందు 14% కడితేనే అప్రూవల్ వచ్చేది. ఇప్పుడు దాన్ని ఏం చేశారు? మన ప్రీతమ ముఖ్యమంత్రి 7% తగ్గించారు. అంత మంచి అవకాశం ఇచ్చినప్పుడు ఆ లేఅవుట్లలో మీరందరూ రెగ్యులర్ చేసుకుంటేనే మీకు భవిష్యత్తు ఉంటుంది. మీ ఫ్లాట్ల భవిష్యత్తు మీ చేతిలోనే ఉందని కూడా నేను తెలియజేస్తున్నాను. మీరు చేసుకున్నప్పుడు ఏమవుతుంది? బిల్డింగ్ పర్మిషన్ వచ్చే ప్రశ్నే లేదు, అక్కడ నీళ్లుండే ప్రశ్నే లేదు, లైట్లు వేసే ప్రశ్నే లేదు. మా జేసీ గారు చెప్పినట్టు దాని మీద చాలా స్ట్రిక్ట్గా తీసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు ఏ మండలానికి ఎంపీడీఓస్ తీసుకొని మండల సెక్రటరీలు వాళ్ళ ద్వారా ఇప్పుడున్నటువంటి వాళ్ళు మ్యాప్ తయారు చేయాలి. ఏ లేఅవుట్కి ఆ లేఅవుట్లో గవర్నమెంట్ స్థలం ఉందా, శ్మశానం ఉందా, వాగులు అన్నీ మీకు తెలుసు. నేను చెప్తున్నా, ఎవరు తప్పు చేసినా శిక్ష తప్పించుకోలేరు. దయచేసి సహకరించమని కోరుతున్నా. Thank you, thank you very much.
లేకపోతే అప్రూవల్ తీసుకున్నట్టు. సో అప్రూవల్ లేని మీకు ఒకవేళ ఆ అప్రూవల్ ఉందో లేదో మీరు నిర్ణయించుకోలేకపోతే మేము ఇందులో మాకు కాంటాక్ట్ నెంబర్స్ కూడా ఇచ్చినాము. మీరు కాల్ చేసి మమ్మల్ని అడిగితే మేము చెప్తాము, so and so building or layout అప్రూవ్డా కాదా అని.
Speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 08626245.